భారత రెజ్లింగ్ ఫెడరేషన్ ఇండియా అధ్యక్షుడిగా కేంద్రం సంజయ్ సింగ్ను నియమించడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నియామకాన్ని రెజ్లర్లు బహిరంగంగా వ్యతిరేకిస్తూ తమ నిరసన తెలియజేస్తున్నారు. భారత స్టార్ రెజ్లర్ బజరంగ్ పూనియా కీలక నిర్ణయం తీసుకున్నాడు. కేంద్ర ప్రభుత్వ పురస్కారం పద్మశ్రీ అవార్డును వెనక్కిస్తున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. మహిళా రెజ్లర్లకు అవమానం జరిగిన కారణంగా తాను ఎలాంటి గౌరవానికి అర్హుణ్ణి కాదని విమర్శలు చేశారు. సంజయ్ సింగ్ నియామకాన్ని వ్యతిరేకిస్తూ వచ్చేడాది ఏప్రిల్ నుంచి ఆందోళనలు చేపడతామని బజరంగ్ పూనియా తెలిపాడు. కాగా రెజ్లింగ్ నుంచి తాను రిటైర్ అవుతున్నట్లు సాక్షి మాలిక్ ఇప్పటికే ప్రకటించింది. ఇలా ఉండగా భారత రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా ఉన్న సమయంలో బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ తమను లైంగికంగా వేధించాడంటూ మహిళా రెజ్లర్లు ఢిల్లీలో నెల రోజులకు పైగా నిరసన చేసిన విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఈ ఉద్యమానికి యువత అండగా నిలబడింది. ఈ క్రమంలో ఢిల్లీలో భారత రెజ్లింగ్ సమాఖ్య ఎన్నికలు జరిగాయి. ఇందులో కామన్వెల్త్ గేమ్స్ పతక విజేత అనితా షెరాన్ పై ఉన్న ఉత్తరప్రదేశ్ రెజ్లింగ్ సంఘ ఉపాధ్యక్షుడు సంజయ్ కుమార్ సింగ్ గెలుపొందాడు. బ్రిజ్భూషణ్ కు ప్రధాన అనుచరుడిగా పేరొందిన సంజయ్ సింగ్ డబ్ల్యూఎఫ్ఈ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీని రెజ్లింగ్ క్రీడాకారులు కలిశారు.